కర్మను అనుభవించి తీరాల్సిందేనా? వ్రతాలు, పూజలు వాటి ద్వారా ఏమన్నా ఫలితం ఉంటుందా?
ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు అందరూ అదే చేస్తున్నారు. దానం చేయకుండా.
అంటే దాని వెనకాల చెప్పారు సార్. ఇప్పుడు మీరు ఏ అయ్యగారిని తీసుకోండి, ఏ పూజారిని తీసుకోండి, ఒక హోమం చేసుకోమంటారు. హోమం హోమం వెనకాల దానం అనే కాన్సెప్ట్ ఉంటుంది.
ఆ!
మీరు హోమం చేస్తే అది నేచర్కు ఉపయోగపడుతుంది, నేచర్కు ఉపయోగపడుతుంది.
ఓకే. హ్మ్.
సో సృష్టి యజ్ఞంలో యజ్ఞం అనేది చాలా ఉత్కృష్టమైనది.
ఆ!
ఇప్పుడు వరుణ యాగం ఉన్నది సార్, మీకు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాగు మనకు గండిపేట ఎండిపోయింది, మీకు గుర్తించు అంటే మీకు తెలిస్తే అప్పుడు కొంచెం కరువు వచ్చింది కొద్ది రోజులు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు గండిపేటలో ఇక్కడ వరుణ యాగం చేశారు. చేసిన విత్ ఫార్టీ డేస్లోనే ఆ చెరువు నిండిపోయింది. సో అంటే కర్మ యొక్క అంటే మనం చేసే ఉద్దేశము యాగం వల్ల ఎంతో సృష్టి మనకు సమకూర్చ సమకూర్చడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
దాని వెనకాల దానం అనేది చేయడం వల్ల మనకు ఏమవుతుందంటే ఆ దానం వల్లే వచ్చే ఫలితము మనం దుఃఖం నుంచి బయటపడేస్తుంది సార్.
<coughs>
నీకు రావాల్సినవి సమకూర్చబడుతుంది.
అచ్చా! ఓకే.
సో అల్టిమేట్ వెనకాల దానం ఉంటుంది సార్. మీరు ఏది తీసుకోండి, ఏది తీసుకున్నా వెనకాల దానం ఉంటుంది.
హ్మ్.
ఇది అంటే మీరు ఉపయోగంలో ఉండడం సార్.
ఓకే. అంటే పూజలు చేసినా, వ్రతాలు చేసినా కూడా ఫలితం వస్తది.
సార్ ఫలితం అది శక్తి ద్వారా వస్తుంది. ఇప్పుడు నేను జపం సార్, ఇప్పుడు జపం ద్వారా అయితే ఇప్పుడు నామస్మరణ కానీ జపం కానీ మీరు తీసుకుంటే ఏమవుతుందంటే మీకు ఇది ఇది ఒక ఇంకో పద్ధతిలో పోతుంది సార్.
ఆ! అవును.
ఇక్కడ మనం ఏం చేసుకోవాలంటే నామస్మరణ ఏమవుతుంది అంటే భగవంతుడు మనకు ఆ శక్తి ద్వారా అంటే నామస్మరణ ఉచ్చరించినప్పుడు ఆ శక్తి నిక్షిప్తమవుతుంది.
హ్మ్.
ఆ శబ్దం ద్వారా శక్తి నిక్షిప్తం, ఆ శక్తి మనకి ఏదో రూపంలో పనికి వస్తూ ఉంటుంది సార్.
ఓకే. ఓకే.
అది నిత్యంలో ఆ శక్తి ఉపయోగపడుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే. సో, ఏ శక్తి వృధా పోదు.
ఏది వృధా, సృష్టిలో ఒక చిన్న మాట కూడా వృధా అవ్వదు.
ఓహో!
సో ఇప్పుడు నేను మాట తిడుతున్నా సార్ ఒక వ్యక్తిని, తిట్టినప్పుడు శక్తి ద్వారానే కదా ఉత్పత్తి అయ్యేది.
అవును. అవును.
సో ఆ తిట్టినప్పుడు ఆ శక్తి ద్వారా ఫలితం నిర్ణయించబడ్డప్పుడు అది ఎలా వృధా అవుతుంది సార్?
అవును.
సో ప్రతిదీ సృష్టి ఏదో రూపాన్ని సంతరించుకుంటుంది.
సార్ ఇంకోటి, ఇప్పుడు ఈ తరంలో మీరు ఈ అద్భుతమైన కర్మలు చేస్తున్నారు. సత్కర్మలు. ఇవి మీ మీ మనవడికి, ముని మనవడికి చెందుతాయా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే సార్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఒక యజమాని ఉంటాడు.
ఆ!
యజమాని రోగం వచ్చింది అంటే బాధ వచ్చింది, పోయి ఇప్పుడు ఆయనకు కాలు ఇరిగింది, లేకపోతే హాస్పిటల్కి పోయింది సార్.
అవును. అవును.
కాలు ఇరిగితే హాస్పిటల్లో పడ్డాడు. హాస్పిటల్లో పడ్డ తర్వాత ఆ ఎఫెక్ట్ కుటుంబం మీద పడుతుందా పడదా?
బ్రహ్మాండం.
సో ఇప్పుడు భార్య మీద పడుతుంది, స్కూల్ పోయే పిల్లల మీద పడుతుంది, అంటే ఇంటి కుటుంబం మీద పడుతుంది. ఇంకా మీకు లెగ్స్ ఒక ఇప్పుడు రోడ్డు మీద పోతున్నాం సార్, అసలు మన జీవితంలో లేదు కొన్ని అంటే కొన్ని ర్యాండమ్గా జరుగుతాయి, యాదృచ్ఛికంగా జరుగుతాయి.
అవును. అవును. అవును.
జరిగినప్పుడు మనకు స్కూటర్ అడ్డం వచ్చింది, మనం ఏం అనలేదు సార్. సో మన నోటి నుంచి అప్రయత్నంగానే చూసుకోవచ్చు కదా అన్నాం.
అవును.
సో ఆ ఎదుటి వ్యక్తి ఎసు ఉంటాడో మనకు తెలియదు.
తెలవదు.
తెలియనప్పుడు ఆ ఎదుటి వ్యక్తి ఆ అంటే ఎమోషన్లో ఎరుక లేకపోవడం వల్ల ఒక రౌతు తీసుకొని కొట్టేసిండు.
ఆ!
ఇది తగరా తగలరా అంటే ఎక్కడో తాగిలి ఈ వ్యక్తి చనిపోయిండు.
అవును.
ఈ వ్యక్తి చనిపోయిండు. ఇప్పుడు ఆ వ్యక్తికి శిక్ష పడుతుందా పడదా? ఇప్పుడు ఆ వ్యక్తి శిక్ష పడితే ఇప్పుడు ఆయన పోయి జైల్లో మంచిగానే ఉన్నాడు. ఇప్పుడు ఆ కర్మ ఎఫెక్టు ఆ గ్రూప్లో వాళ్ళంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ భార్య మీద పడుతుంది, వాళ్ళ పిల్లల మీద పడుతుంది, వా ఆయన ద్వారా ఆధారపడ్డ వ్యవస్థ మీద పడుతుందా లేదా? సో కర్మ యొక్క ఫలం కూడా షిఫ్ట్ అవుతూ ఉంటుంది. అందుకే మనం పెళ్లి చేసేటప్పుడు పెద్దలు ఏం చెప్తారంటే అటేడు తరాలు ఇటేడు తరాలు, ఎందుకంటే ఆ వంశవృక్షంలో ఎటువంటి కర్మలు చేసిర్రు, ఎటువంటి పద్ధతులు అవలంబించిండ్రు, ఆ కర్మ షిఫ్ట్ అయినప్పుడు ఆ కర్మ ఫలాలు ఆ గ్రూప్లో ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మహాభారతం తీసుకుందాం సార్. అర్జునుడు యుద్ధం చేయడు, నాకు అందరు నా తోబుట్టువులు నా అన్నదమ్ముల కొడుకులు కనబడుతుర్రు, నేను యుద్ధం చేయ అంటాడు. కానీ శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు అంటే, అర్జునుడు ఏం చేస్తాడంటే ఇక్కడ మనం బాగా లోతుల్లోకి వెళ్తే ఆ అర్జునుడు అభిమన్యుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే పద్మవ్యూహంలో ఎలా చేరాలి, ఎలా బయటికి రావాలనేది తల్లి గర్భంలో ఉన్నప్పుడే విద్య నేర్పిస్తుంటాడు.
అవును.
నేర్పించినప్పుడు కరెక్ట్ పదహారవ సంవత్సరంకి వచ్చేసరికి శ్రీకృష్ణుడు ఎంటర్ అంటే విద్య నేర్పే క్రమంలో ఆ సమయంకి వచ్చే వరకు ఎంటర్ అయ్యి అర్జున్ని ఆపేస్తాడు, అంటే డిస్టర్బ్ చేస్తాడు అక్కడ.
ఆ!
అంటే ఆయన ఆయన ప్రణాళిక కంప్లీట్ అయిపోయింది. సో ఎప్పుడైతే అభిమన్యుడు కర్మవ్యూహంలోకి పోయి చిక్కుకొని చనిపోయిండో ఆ కర్మ ఇన్ఫ్లుయెన్స్ అర్జున్ మీద పడి ఆ ప్రభావంతో యుద్ధం చేసే పరిస్థితికి తీసుకొస్తుంది ఆయనను.
అచ్చచ్చచ్చ! ఓకే.
అంతే కదా సార్. ఇప్పుడు ఆ అభిమన్యుడు కనుక చనిపోకపోతే ఈయనకు అంత నేను చెయ్య అంత మోటివేషన్ రాదు కదా.
అంత మోటివేషన్ రాదు.
సో ఆ ప్రభావం అర్జున్ మీద పడ్డదా లేదా?
అచ్చచ్చ!
సో సృష్టి వెనకాల ప్రతి కార్యం ఒక సిస్టమేటిక్ వేలో డి డిజైన్ చేయబడ్డది.
పితృకర్మలంటారు కదా!
పి సరే పితృకర్మలు అంటే అంటే పితృదేవులు అంటే మనం పక్షులు అంటారు, పక్షులను పితృదేవులు అంటారు.
అవేంటి ఇవేనా? ఆహా!
సో మనం చేసే కర్మలో పక్షులకు ఎప్పుడు ఆహారం వేయడం వల్ల మనకు మంచి ఫలితాలు ఇస్తాయి. అంటే సృష్టిలో ఏ జీవికితో పాటు పక్షులకు కూడా ఎక్కువ ఆహారం పెట్టమని చెప్పడం దాని వెనకాల రహస్యం అది.
రైట్. రైట్.
మీకు షార్ట్ చెప్పాలంటే పక్షులకు ఆహారం వేయడం, ఎందుకంటే సృష్టిలో ఒక జీవికి ఇంకో జీవి లింకే ఉన్నాయి కదా సార్, వాటికి ఆహారం అందించడం మనిషి యొక్క బాధ్యత.
ఆ! ఆహా! ఓకే. అవును. ఓకే.
అందుకే సార్ పంటలు పండించినప్పుడు పూర్వం అన్ని పంటలు పండించేది అందరినీ అన్ని పక్షులు ఉండే సార్.
హ్మ్.
సార్ ఈ మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు నా ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి.
హ్మ్. అవును.
మీ ద్వారా నేను ఒక చాలామందికి ఒక మెసేజ్ ఇస్తున్నా.
ప్లీజ్. హ్మ్.
సో ఎవరైతే సర్పంచులు ఎంపీటీసీలు గెలవాలనుకుంటారో వాళ్ళు సంకల్ప బలంతో, చాలా సంకల్ప బలం మంచి, ఇది చాలా ఎగ్జాంపుల్ సార్.
ఆ! చెప్పండి.
సంకల్పంతో ఇప్పుడు చాలా కోతులకు ఆహారం లేక ఊర్లలోకి వస్తున్నాయి.
అవును.
సో ఇప్పుడు మనుషులు ఒకే పంట పండిస్తారు, వాటికి ఏం లేవు.
అవును.
సో ఏదైతే గ్రామ సర్పంచి నిలబడాలనుకుంటున్నాడో సంకల్పంతో ఇప్పుడు ఊర్లలో అయితే ప్రతి కుటుంబానికి ఏవో ఎకరమో ఎకరమో రెండు ఎకరాల పొలం ఉంటుంది.
అవును.
ప్రతి పొలం దగ్గర ఒక జామ చెట్టు, ఒక మామిడి చెట్టు, ఒక చింత చెట్టు, ఒక అల్లనేరేడు చెట్టు, పండ్ల చెట్లు నాటిపియండి.
ఆ! ఓకే. ఓకే.
చెట్లు పెరగడం వల్ల ప్రకృతిలో ఎన్నో పక్షులకు గూడుకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు, కోతులకు ఆహారం అందించిన వాళ్ళు అవుతారు, వెళ్ళిపోతాయి.
హ్మ్. ఈ కోతులు కూడా అక్కడికే ఎళ్ళిపోతాయి గదా! ఆ!
సో ఎన్నో సృష్టి యజ్ఞంలో మీరు సృష్టి కార్యంలో ఎంతో కర్మకు, అంటే ఒక చెట్టు నాటితే ఇప్పుడు కాదు సార్, కొన్ని వందల ఏళ్ళు ఉంటుంది ఆ చెట్టు. ఒక మర్రి చెట్టు నాటినాం, మర్రి చెట్టు జీవితం ఉన్నంత కాలం ఈ వ్యక్తి ఎన్ని జన్మలో తిండో ఆ ఫలం ఈ జన్మకు షిఫ్ట్ అవుతూ ఉంటుంది.
అవును. అబ్బా!
అందుకే కొందరు పుట్టకనే ధనవంతులు అవుతారు సార్. సో వీళ్ళు పుట్టకనే ధనవంతులు అంటే గత జన్మలో వేసిన కర్మ ఫలాలు ఎంబడిస్తాయంటాయి, ఆ కర్మ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది.
కరెక్ట్. ఆ! ఓకే.
అందుకే ఉన్నత కుటుంబంలో జన్మ దొరుకుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు మీరు సర్పంచులు ఎవరైతే కావాలనుకుంటున్నారో, మంచి పదాలు మీరు కావాలనుకుంటున్నారో, సంకల్పంతో మీరు అనుకోండి, మీకు ఆ పదవి దక్కుతుంది. కానీ పదవి దక్కపోతే మళ్ళీ మీరు ఇబ్బందులు పడతారు.
హ్మ్.
అంటే పదవి వచ్చిన అంటే మీరు ఎవరైతే బలంగా అనుకొని మీ ఇంటెన్షన్ ఉంటారో వాళ్ళు తప్పకుండా గెలుస్తారు సార్.
రైట్. రైట్. హ్మ్.
ఆ కార్యాన్ని వాళ్ళ మనసులో అనుకొని ఒక ఉద్యమంలాగా చేస్తా అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు వాళ్ళు.
ఓకే. కానీ ఊరు బయట చెట్లు నాటడం పొలాలు అనేది మంచి ఐడియా సార్.
చాలా బెస్ట్, ఎన్నో పక్షులకు అవకాశం
అసలు అవును. పక్షులకి కోతులు కూడా ఎన వెనక్కెళ్ళిపోయి ఊరు మళ్ళీ ప్రశాంతం అయిపోతది.
వెళ్ళిపోతాయి, ప్రశాంతం అయిపోతుంది.
ఆ! బ
సో దీని వెనకాల ఎంత ఎంత సిస్టమ్ ఉంది సార్?
మరి కలియుగం, కలియుగం అంటేనే పాపాలు, పాపాలు, దుష్కర్మలు, సత్కర్మలనేవి చాలా తక్కువ జేస్తున్నారు. ఆహ్, మీరు అకర్మలు, వికర్మలన్నారు. ఏంటి అవసలు?
నేను అనలేదు
మీరనలేదు. ఆహ్, చాలా మంది అంటుంటే విన్నాను నేను.
అంటారు కదా సార్. అంటే మనం సత్కర్మ అంటే ఇప్పుడు సృష్టిలో ఏమంటారంటే సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం అంటారు.
ఆ! అవును.
సో వికర్మ అని ఎందుకంటే సృష్టిలో మనం ఇది ఒకటి బాగా అండర్స్టాండింగ్ చేసుకోవాలి. సృష్టిలో పద్ధతి లేకుండా కర్మ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మనము మన ఇంట్లో అమ్మ బియ్యం అన్నం వండుతుంది సార్, లేకపోతే స్త్రీ అన్నం వండుతుంది.
హ్మ్.
సో ఒక గిన్నె తీసుకొని, అంటే ఒక పాత్ర తీసుకొని అందులో బియ్యం పోసి నీళ్ళు పోసి స్టవ్ అంటించి అన్నం వండుతుంది. ఇది ప్రాసెస్. దీన్ని ఉల్టా ఈ ప్రాసెస్ను డిస్టర్బ్ చేయండి.
హ్మ్.
పాత్ర లేకుండా బియ్యం వేయండి, లేదా బియ్యం లేకుండా నీళ్ళు వేయండి.
ఏది పని చేయదు.
అర్థమైంది కదా సార్?
ఆ!
సృష్టిలో డిజైన్ ఎట్లున్నదంటే ప్రతి కర్మ వెనకాల ఉద్దేశం ఉంటుంది.
ఓకే.
సో ఈ కర్మని అంటే దీన్ని మనం బాగా అర్థం చేసుకుంటే ఈ కర్మని ఎవడైతే డిస్టర్బ్ పడతాడో పద్ధతి లేకుండా చేసే కర్మనే వికర్మ అంటారు సార్.
అంతే. సో ఈ ప్రాసెస్ను ఉల్టా చేస్తారా, అదే వికర్మ సార్. సో సృష్టిలో పద్ధతి లేకుండా కర్మ లేదు. మనం షూ వేసుకుంటాం, షూ వేసుకు సాక్స్లు వేసుకొని షూ వేసుకుంటాం సార్. సాక్స్లు వేసుకుంటా షూ వేసి సాక్స్లు వేసుకుంటామా? వేసుకోలేము. సో ప్రతిదీ అవి కర్మ అంతే.
ఒకవేళ అలా యేసుకుంటే అది వికర్మ.
మీరు ఏదన్నా తీసుకోండి, ఏదన్నా తీసుకోండి.
మన కర్మ. <laughs> ఆ!
మనం స్నానం చేస్తాం, స్నానం చేయకుండా బట్టలు వేసుకోం, బట్టలు వేసుకున్నాక స్నానం చేయము.
అవును.
లేకపోతే ఒక రైతు ఉన్నాడు సార్, సో పొలం పంట అంటే అది కూడా ఒక ప్రాసెస్, ఫస్ట్ ఒక సిస్టమ్ ఇలా. సో ఏ కులాన్ని తీసుకున్నా, ఏ వ్యక్తి ఏ పాత్రలో ఉన్నా దానికి సంబంధించిన సిస్టమ్ ఉన్నది, అంటే పద్ధతి ఉన్నది.
ఆ! హ్మ్.
పద్ధతి లేకుండా చేసే కర్మనే వికర్మ అంటారు.